అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ మొత్తానికి వచ్చేసింది. ఈ వారం ప్రత్యేకమైన కాంబినేషన్తో అయితే నాగార్జున ఫుల్ ఫోర్స్గా వచ్చేసారు. ఇక హౌస్ లోపలికి వచ్చి రాగానే కెప్టెన్ అయిన తనుజని అప్రిషియేట్ చేస్తూ వచ్చారు. ఇక నాగమామ తనుజతో మాట్లాడుతూ ఇక రీతును కూడా పిలవగా రీతు అయితే నాగార్జున పర్మిషన్ తీసుకోకుండానే కూర్చోపోతుంది. ఆ విషయంపై అయితే గట్టిగానే క్లాస్ పీకుతారు రీతుని. ఇక రీతుకి బాగా తలపొగరు ఎక్కిందన్న విషయం పైన నాగార్జున గట్టిగానే కౌంటర్ విసురుతూ కోటింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక సుమన్ శెట్టి విషయంలో కూడా సుమన్కి అయితే చాలా వరకు అప్రిషియేషన్ దొరుకుతుంది. సుమన్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత కామెడీ యాంగిల్ చూశాను అంటూ కూడా ప్రశంసిస్తూ వచ్చేసారు. ఇక ఈసారి రీతు అనవసరంగానే చీవట్లు కాసిందనే చెప్పాలి. అసలు కారణం లేకుండానే నాగార్జున ముందు తిట్లు పడించుకునేలా చేసుకుంది. తనకి ఏ రోజు పొగుడదామన్న ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు అంటూ కూడా నాగార్జున గట్టిగానే కౌంటర్ వేశారు. ఇకపోతే కళ్యాణ్ విషయానికి వచ్చినప్పుడు, కళ్యాణ్ నువ్వు మంచి స్ట్రాంగ్ ప్లేయర్వి, కానీ నువ్వు క్యాప్టెన్సీలో తనుజతో ఓడిపోయావు అంటే మాకు షాకింగ్గా ఉంది. నిజంగానే ఓడిపోయావా లేదంటే త్యాగం చేసేసావా అంటూ అడుగుతారు. లేదు సార్, నేను నిజంగానే సార్ ఆ మూమెంట్లో నేను బ్యాలెన్స్ తప్పిపోవడం వల్ల నేను అవుట్ అయిపోయాను. నేను ఇక్కడికి వచ్చింది నేను గెలవడానికి సార్ అంటాడు. ఇలా మొత్తానికి ఆడియన్స్ అయితే కళ్యాణ్ కావాలని ఓడిపోతున్నాడు అనుకున్న వారందరి కోసం అయితే నాగార్జున ఈ విధమైన క్వశ్చన్ అడుగుతూ కళ్యాణ్ నోటంటే తను ఓడిపోలేదనే విషయాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఇలా ఈ వీకెండ్ అయితే ఎంతో కూల్ అండ్ కామ్గా అయితే గడిచిపోయిందనే చెప్పాలి.